శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు ఫిబ్రవరి 18వ తేదీ మంగళవారం నాడు కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, రేపటి రోజున మీరు ఏ విధమైన పరిహారం చేసుకోవాలి అనేటటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అప్పుడైతేనే మీకు అన్ని విషయాలైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి 12 రాశులలో 11వ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే ఈ రాశి వ్యక్తులకు వ్యాపారపరంగా విశేషపరమైనటువంటి లాభాలు పొందే అవకాశం అనేది కనపడుతోంది. వ్యాపారంలో మీరు అధిక మొత్తంలో లాభాలను చూస్తారు. ఇప్పటి వరకు ఉన్నటువంటి అననుకూల పరిస్థితులు అనేవి ఇక మీదట మీరు అనుకూలంగా మార్చుకోబోతూ ఉన్నారు. చేయాలనుకుంటున్న పనులు అన్నీ కూడా మీరు ప్రారంభించి సకాలంలో పూర్తి చేసుకుంటారు. తద్వారా మీకు ఆ పనుల నుండి చక్కటి లబ్ధి అనేది పొందుతారు. అదేవిధంగా మీరు పడుతున్న ఒత్తిడి అనేది తొలగిపోతుంది. ఈ రాశి వ్యక్తులకు కెరియర్లో కొత్త కొత్త అవకాశాలు రాబోతూ ఉన్నాయి. మీకు మంచి మేలు కలిగేటటువంటి సమయం అనేది ఆసన్నం అయినట్టే. భార్యాభర్తల మధ్య ఉండే మనస్పర్ధాలు దూరమవుతాయి. మీ మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య ప్రేమబంధం అనేది బాగా బలపడబోతూ ఉంది. ఇక కొన్ని సామాజిక సమావేశాలలో కుంభరాశి వ్యక్తులు పాల్గొనే అవకాశం కనపడుతోంది. తద్వారా మీకు నూతన పరిచయాలు ఏర్పడతాయి. ఇక కెరియర్లో కూడా మీకు కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. మీకైతే మంచి మేలు జరగబోతూ ఉంది. ఉద్యోగపరంగా మీకు రేపటి రోజున అనుకూలత బాగా పెరుగుతుంది. ఉద్యోగ సంస్థలలో మీకు పేరు ప్రఖ్యాతలు బాగా పెరుగుతాయి. మీ పై అధికారుల నుండి ప్రశంసలనైతే పొందుతారు. ఇక మీరు చేస్తున్న పనులు అన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. ఇక రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు ఆనందకరమైనటువంటి శుభవార్త వినబోతూ ఉన్నారు. తద్వారా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా సంతోషకరంగా మారుతుంది. గృహమంతా కూడా సంతోషభరిత వాతావరణం ఏర్పడుతుంది. ఇక మంచి లాభపూరితంగా మీకు రేపటి రోజున ధన ఆదాయం అనేది ఉండబోతూ ఉంది. నిరుద్యోగులకు అనుకూల సమయం ప్రారంభం కాబోతోంది. దూర ప్రాంత ఉద్యోగం కానీ లేదా విదేశీ నివాస ప్రయత్నం కానీ చేస్తూ ఉన్న వాళ్లకు మీ ప్రయత్నాలు ముందుకు సాగుతాయి. ఇక రియల్ ఎస్టేట్ కాంట్రాక్ట్ వ్యాపారులందరికీ కూడా అనుకూలమైన సమయం ప్రారంభం కాబోతూ ఉంది. ఆయిల్ ఎక్స్పోర్ట్స్ ఇంకా ఇంపోర్ట్స్, టెక్స్టైల్స్, పౌల్ట్రీ, రొయ్యల చెరువులు, చేపల చెరువులు, వృత్తి వ్యాపారం చేస్తూ ఉన్న వాళ్లకు అన్ని రంగాల వాళ్లకు కూడా రేపటి రోజున నూతన అవకాశాలు ఉండబోతూ ఉన్నాయి. అదేవిధంగా వాళ్లకు మీరు ఏ పనులు చేస్తూ ఉన్నా కూడా సఫలీకృతం అవుతాయి. చక్కటి లాభం పొందుతారు. చేనేత కార్మికులకు నూతన అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ధనపరంగా మీకు అనుకూలంగా కనిపిస్తూ ఉంది. ఏ పని చేయాలనుకున్నా కూడా మీరైతే సంతోషంగా మొదలు పెడతారు. ఇక అదేవిధంగా ఇది చేయలేను అనుకునేటటువంటి పనులను కూడా రేపటి రోజున మీరైతే పూర్తి చేయబోతున్నారు. ఈ విధంగా కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున ఇటువంటి ఫలితాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి.
కుంభరాశి వాళ్ళు మీకు ఇంకా అనుకూల శుభ ఫలితాలు పొందడం కోసం మీ ఇష్టదైవాన్ని దర్శించుకోండి, శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.